ప్రభునందు ఆత్మీయులరా, మన బైబిల్ అధ్యయనములో యోబు గ్రంథంలో వ్రాయబడిన విషయాలు మనము ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. యోబు ఎందుకలా శ్రమను అనుభవించాల్సి వచ్చిందో యోబు యొక్క స్నేహితులకు అర్థం కాలేదండి. అతనిలో ఉన్నటువంటి తప్పులను మాత్రమే వారు ఎత్తి చూపగలిగారు, కానీ అసలు ఎందువలన శ్రమను ఎదుర్కొంటున్నాడు అనే విషయాన్ని ఆ స్నేహితులు గుర్తించలేకపోయారు. దానికి కారణం ఏమిటి అంటే, వారు కేవలము మతానుసారులుగానో శరీరానుసారులుగాను ఉన్నారు కాబట్టి యోబు జీవితంలో జరిగినటువంటి ఆ సంఘటనను వారు అర్థం చేసుకోలేకపోయారు. బైబిల్ ఒక మాట రాయబడి ఉన్నది, శరీరానుసారులు ఆత్మ సంబంధమైనటువంటి సంగతులను అర్థం చేసుకోలేరు అని పరిశుద్ధ లేఖన భాగంలో వ్రాయబడి ఉన్నది. అపోస్తులుడైనటువంటి పౌలు తిమోతి గారికి 2వ పత్రికను వ్రాస్తూ 3వ అధ్యాయము 12వ వచనములో ఒక విషయాన్ని తెలియచేస్తూ ఉన్నాడు. క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతుకనుద్దేశించు వారందరూ కూడా హింస పొందుదురు అని లేఖన భాగములో వ్రాయబడి ఉన్నది. ఈ నియమము అన్ని విషయాల్లో కూడా వర్తిస్తుందండి. గనుక శరీరానుసారులు ఆత్మానుసారులను ఖచ్చితంగా అపార్థం చేసుకుంటారు. అపోస్తులుడైన పౌలు కొరింథీ సంఘానికి ఉత్తరాన్ని వ్రాస్తూ తన మొదటి పత్రికలో 2వ అధ్యాయము 15వ వచనములో ఈ రీతిగా చెప్తూ ఉన్నాడు. ఆత్మ సంబంధి అయిన వాడు అన్నిటిని వివేచిస్తాడు కానీ అతడు ఎవని చేతనైనను వివేచింపబడడు అని పౌలు భక్తుడు స్పష్టంగా చెప్తూ ఉన్నాడు. ఒక భక్తిపరుడు ఈ లోకంలో చాలా ఒంటరివాడిగా ఉంటాడండి. ఎందుకంటే బహు కొద్ది మంది మాత్రమే అతనిని అర్థం చేసుకుంటారు కాబట్టి ఎక్కువ శాతం భక్తిపరులు ఒంటరిగానే ఉంటూ ఉంటారు. అతని పనులు, అతని మాటలు ఏవైతే ఉన్నాయో లేఖనాలను ఎరిగిన వారు కూడా అపార్థం చేసుకునేటువంటి ప్రమాదం ఉంది. మతానుసారులు లేదా శరీరానుసారులు ఎవరైతే ఉన్నారో దేవుని గురించి వారికి అన్నీ తెలియవండి, కొన్ని విషయాలు మాత్రమే వారికి తెలుస్తాయి. వారు దేవుణ్ణి పూర్తిగా ఎరుగరు కాబట్టి అనేకులైనటువంటి మతానుసారులు మరియు శరీరానుసారుల మధ్య దేవునిని ఎరిగినటువంటి వారిని బహు కొద్ది మందిని మాత్రమే మనము కనుగొంటాం. యోబు కూడా అలాంటి వాడే అండి. అంటే మతానుసారులు శరీరానుసారుల మధ్యలో బహు కొద్ది మందే నీతిమంతులు ఉంటారు చూసారా, అలాంటి వారిలో యోబు కూడా ఒక వ్యక్తి అనే విషయాన్ని మనమందరము కూడా గ్రహించాలి.
నీవు నిజంగా దేవునిని పూర్తిగా ఎరిగినటువంటి వ్యక్తివైతే దేవునిని వ్యక్తిగతంగా ఎరగకుండా దేవుని గురించి మాత్రమే తెలిసినటువంటి వ్యక్తుల చేత నీవు ఖచ్చితంగా అపార్థం చేసుకోబడతావు అని దైవజనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. క్రీస్తు శరీరధారి అయి ఉన్నటువంటి దినాలలో మతానుసారులైనటువంటి పరిసయ్యులు, శాస్త్రులు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారిని గుర్తించక ఆయనను దయ్యములకు అధిపతి అని పిలిచినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తాం. మరి మతనిష్ట కలిగినటువంటి పరిసయ్యులు, శాస్త్రులే క్రీస్తును ఆ రీతిగా పిలిస్తే, మరి ఒక భక్తిపరుడైనటువంటి వ్యక్తిని శరీరానుసారులైనటువంటి వారు ఏ రీతిగా గుర్తించగలరు? ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు జీవించినటువంటి కాలంలో పరిసయ్యులు మరియు సద్దూకయ్యులు అనేటువంటి రెండు మత శాఖలు ఉండేవండి. పరిసయ్యులేమో మతనిష్ట కలిగినటువంటి వారు, సద్దూకయ్యులేమో నామకార్థ మతస్థులు. కానీ ఈ రెండు గుంపులలో నామకార్థముగా జీవించేటువంటి సద్దూకయ్యుల కంటే మతనిష్ట కలిగినటువంటి పరిసయ్యులే యేసుక్రీస్తును ఎక్కువగా వ్యతిరేకించినట్లుగా లేఖన భాగములో మనం చూస్తాం. అదేవిధంగా ఈ రోజున కూడా ఒక భక్తిపరుణ్ణి విమర్శించేది నామకార్థ క్రైస్తవులు కాదు, కానీ మతనిష్ట కలిగిన వారే అనే విషయాన్ని దైవజనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. అయితే మనం గ్రహించాల్సింది ఏమిటంటే, ఒక భక్తిపరుడు ఈ లోకములో ఒంటరివాడు అయినప్పటికీ దేవుడు అతనిని ఏమాత్రము కూడా విడిచిపెట్టడు. అతనికి విద్యాభ్యాసాన్ని ఇవ్వడానికి లేదా శ్రమల ద్వారా ఇంకా అతడు దేవునికి దగ్గర అవ్వడానికి దేవుడు ఆ శ్రమలు అనుమతిస్తాడు అనే విషయాన్ని మనమందరము కూడా గ్రహించబద్ధులమై ఉన్నాం. యాకోబు పత్రికలో 5వ అధ్యాయము 11వ వచనములో మనం చదువుకుంటే, సహించిన వారిని ధన్యులు అనుకొనుచున్నాము కదా, మీరు యోబు యొక్క సహనమును గురించి వింటిరి, ఆయన ఎంతో జాలియు కనికరమును గలవాడని మీరు తెలుసుకొని ఉన్నారు అని యాకోబు భక్తుడు తెలియచేస్తూ ఉన్నాడు. క్రీస్తునందు ప్రియులరా, మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఎంతో జాలియు కనికరమును కలిగినటువంటి దేవుడండి. ఆయన నిన్ను నడిపించినటువంటి కష్టమైనటువంటి మార్గములో నీకు అర్థం కానప్పటికీ అది నీ జీవితంలో ఒక మహిమకరమైనటువంటి ఉద్దేశాన్ని నెరవేర్చడానికి మరియు దేవునికి సాతానుకు జరిగేటువంటి పోరాటములో దేవుణ్ణి పరలోకములో మహిమపరచడానికేనని దైవజనుడిగా విషయాలు మీకు తెలియచేయచ్చు ఉన్నాను. బైబిల్ యొక్క మొదటి గ్రంథములోనే మనం గమనించినప్పుడు ఆరోగ్యము మరియు ధనము అనేటువంటి సువార్త యొక్క ఆరంభాన్ని మనం చూస్తామండి. యోబు దేవుని ఆశీర్వాదాన్ని పోగొట్టుకున్నాడు కాబట్టి అతడు తన ఆరోగ్యమును ఆస్తిని పోగొట్టుకున్నాడు అని ఈ ముగ్గురు స్నేహితులైనటువంటి బోధకులు ఈ యోబుతో చెప్తూ ఉన్నారు. దేవుని దీవెన ఉంటే ఎల్లప్పుడూ కూడా ఆరోగ్యముగాను ధనికులుగాను ఉంటారు అన్నది ఈ ముగ్గురు యొక్క సందేశమై ఉన్నది. ప్రభునందు ఆత్మీయులారా, జాగ్రత్త గమనించండి. దేవునిని పూర్తిగా ఎరుగని వారు ఎవరైతే ఉన్నారో వారు మొట్టమొదటిగా ఇటువంటి సువార్తనే, వాక్యమునే వారు ప్రకటించారు అని మనమందరము కూడా గుర్తుంచుకోవాలి. ఈ రోజును కూడా అలాగే ఉన్నాయండి బోధలన్నీ కూడా. కానీ ఆత్మీయులముగా మనము గ్రహించాల్సింది ఏమిటంటే, తన ఆస్తినంతటిని మరియు ఆరోగ్యమును పోగొట్టుకున్నటువంటి యోబు దేవుని పరిపూర్ణ చిత్తములో ఉన్నాడు అని మనమందరము కూడా గ్రహించాలి. కానీ ఆరోగ్యము మరియు ఆస్తి అనేటువంటి సువార్తను ప్రకటించిన ఈ ముగ్గురు బోధకులు పూర్తిగా దేవుని చిత్తానికి బయట ఉన్నారు అని మనమందరము కూడా గ్రహించాలి. 42వ అధ్యాయములో 8వ వచనములో మనం చదువుకుంటే, దేవుడు ఈ యోబు యొక్క ముగ్గురు స్నేహితులతో ఈ రీతిగా మాట్లాడుచు ఉన్నాడు. నా కోపము మీ అందరి మీద మండుచు ఉన్నది, నేను మిమ్మును శిక్షింపక ఉండునట్లు యోబును మీ కొరకు ప్రార్థన చేయుమని అడుగుడి అని దేవుడు ఆ వ్యక్తులతో మాట్లాడుచు ఉన్నాడు. క్రీస్తునందు ప్రియులరా, మనము ఈరోజు సాధారణముగా ఎదుర్కొనేటువంటి వాటినే యోబు కూడా ఎదుర్కొన్నాడు. గనుక యోబు గ్రంథము మనకు ఎంతో గొప్ప ప్రోత్సాహకరముగా ఉన్నది అనే విషయాన్ని దైవజనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. యోబును విమర్శించినటువంటి ఈ ముగ్గురు బోధకులు ఎవరైతే ఉన్నారో వీరు మన శత్రువులకో లేక అవిశ్వాసులకో సాదృశ్యముగా లేరండి. మరి ఎవరికి సాదృశ్యంగా ఉన్నారు అంటే, మనలను ఇబ్బంది పెట్టి అపార్థము చేసుకుని విమర్శించేటువంటి విశ్వాసులకు సాదృశ్యముగా ఉన్నారు. ఒక అవిశ్వాసి మనపై దాడి చేసి మనపై నేరారోపణ చేసిన దానికంటే ఒక విశ్వాసి అలా చేయడము మనలను ఎక్కువగా బాధపరుస్తుంది అనే విషయాన్ని దైవజనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు కూడా యూదేతరులు అంటే అన్యులు, గ్రీసు దేశస్తులు ఎవరైతే ఉన్నారో వారందరికంటే ఎక్కువగా పరిసయ్యుల నుండి ఎక్కువ వ్యతిరేకతను ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఎదుర్కొన్నారండి. బైబిల్లో మనం చదువుకుంటే పిలాతు చక్రవర్తి ఎవరు అంటే ఒక అన్యుడండి. కానీ యేసుక్రీస్తు వారిని ఈ అన్యుడైనటువంటి పిలాతు విడుదల చేయాలి అనుకున్నాడు. కానీ తన సొంత వారైనటువంటి యూదులు అన్నా కయప అనబడిన వారు ఎవరైతే ఉన్నారో వారు మాత్రము క్రీస్తును చంపాలి అనుకున్నారు.
గనుక ప్రభునందు ఆత్మీయులరా, ఇందులో నుండి మనం నేర్చుకోవలసిన పాఠం ఏమిటంటే, నీ గురించి తప్పుడు కథలను చెప్పేటువంటి విశ్వాసుల నుండి నీవు అత్యధికముగా ఒకవేళ వ్యతిరేకతను ఎదుర్కొంటే నీవు ఆశ్చర్యపడవద్దు. ఎందుకంటే నీ గురించి వ్యతిరేకంగా చెప్పేవారు ఎవరైతే ఉన్నారో వారు ఎలీఫజు మరియు బిల్దదు, జోఫరు అనబడినటువంటి ఈ వ్యక్తులకు వారు అనుచరులు అని మనమందరము కూడా గుర్తించవలసిన వారమై ఉన్నాం. వారు యోబుతో చెప్పినటువంటి ఆ మాటల గురించి ధ్యానం చేయడానికి ముందుగా అసలు దేవుడు ఈ ముగ్గురు బోధకులతో ఏమన్నాడో ఒకసారి మనం చూద్దామండి. మీరు నన్ను గూర్చి యుక్తమైనది పలకలేదు కాబట్టి నా కోపము నీ మీదను నీ ఇద్దరు స్నేహితుల మీదను మండుచు ఉన్నది అని దేవుడు ఎలీఫజుతో చెప్తూ ఉన్నాడు. 42వ అధ్యాయము 7వ వచనములో ఆ విషయాలు వ్రాయబడి ఉన్నాయి. మనము ఈ ముగ్గురు గురించి అధ్యయనం చేయడానికి ముందుగా దేవుడు చెప్పినటువంటి ఈ మాటలను మనము గుర్తించుకోవాలి. వారు చెప్పినటువంటి కొన్ని విషయాలు సరైనవిగా అనిపించవచ్చును, కానీ అవి పూర్తిగా తప్పైనవని దేవుడు చెప్తూ ఉన్నాడు. ఆ మాటలన్నీ కూడా తప్పైనవి అని దేవుడు ఎందుకొరకు చెప్పాడు అంటే, ఆ మాటల వెనకున్నటువంటి ఆత్మ సరి అయినది కాదు గనుక. క్రీస్తునందు ప్రియులరా, మనం ఏ మాటలైతే మాట్లాడుచు ఉన్నామో, మనం మాట్లాడేటువంటి ఆ మాటల వెనుకున్న ఆత్మ అది ముఖ్యమైనది అని మనమందరము కూడా గ్రహించబద్ధులమై ఉన్నాం. మనము సరైన మాటనే చెప్పవచ్చు, కానీ మన ఉద్దేశం ఒకవేళ తప్పైతే మన మాటలన్నీ కూడా తప్పు అని దేవుడు చెప్తాడు. దేవుని ఎదుట నీ ఉద్దేశము ఎంతో ప్రాముఖ్యమైనది అని మనం గ్రహించాలి. కనుక నీవు వేరే వ్యక్తిని గాయపరచడానికి ఒకవేళ ఏదైనా చెప్తే నీవు ఏమి చెప్పినా కూడా అది తప్పే అవుద్ది అనే విషయాన్ని దైవచనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. ఇక చివరిలో మనం గమనించినప్పుడు ఈ ముగ్గురు వ్యక్తులతో పాటు, అంటే ఎలీఫజు, బిల్దదు, జోఫరు అనబడినటువంటి ఈ ముగ్గురు స్నేహితులతో పాటు మరి ఒక వ్యక్తి కలిసినట్లుగా లేఖన భాగంలో మనం చూస్తాం. ఈ నలుగురు ఈ రోజున ఉన్నటువంటి క్రైస్తవ్యములో నాలుగు రకాల బోధకులకు సాదృశ్యముగా వీరు కనబడుచు ఉన్నారు. సంఘాన్ని పాడు చేసేటువంటి ఆ నాలుగు రకాల బోధలు ఏంటో మరుసటి ధ్యానములో మనం నేర్చుకుందాం. దేవుని కృప మనందరికీ తోడై నడిపించునుగాక. ఆమేన్.